Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని వివిధ పంటల మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పంట రకం, మార్కెట్ ధర క్వింటాళ్లలో. వరి సోనా మసూరి నంద్యాలలో 1750 రూపాయలుంటే, వరి 555 రకం నంద్యాలలో 2270 రూపాయలు. ఇక వరి బీపీటీ నంద్యాలలో 2160 రూపాయలు. వరి సోనా తిరువూరులో 2650 రూపాయలు. వరి ఎంటీయు 1001 రకం మంగళగిరిలో 1910 రూపాయలు క్వింటాల్ ధర. వరి ఎంటీయు 1010 రకం మంగళగిరిలో 2080 రూపాయలు. ఇక వరి బీపీటీ ఒంగోలులో 2240, వరి బీపీటీ అనంతపూర్లో 2200, వరి ఎంటీయు 1010 మచిలీపట్నంలో 2050, వరి 555 నెల్లూరులో 2320 రూపాయలు క్వింటాల్ ధర. ఇక వరి బీపీటీ నెల్లూరులో 2220 రూపాయలు. సాధారణ వరి నెల్లూరులో 1950 రూపాయలు. వరి సోనా మసూరి నెల్లూరులో 2237, వరి స్వర్ణ నెల్లూరులో 2076 రూపాయలు. ఇక వరి ఎంటీయు 1001 రకం గూడూరులో 1990 రూపాయలు క్వింటాలు ధర. ఇక వరి ఎంటీయు 1010 గూడూరులో 2025, వరి బీపీటీ విజయవాడలో 2285, వరి బీపీటీ కాకినాడలో 2250 రూపాయలు. మొక్కజొన్న ఆత్మకూరులో 2110 రూపాయలు. అదే మొక్కజొన్న నందికొట్కూరులో 2126 రూపాయలు క్వింటాల్ ధర. ఇక మొక్కజొన్నను చూసుకుంటే కర్నూలులో 1659 రూపాయలు, నంద్యాలలో 2063 రూపాయలు, గుంటూరులో 2150 రూపాయలు, తాడేపల్లిలో 2067 రూపాయలు. ఇక మంగళగిరిలో 2074 రూపాయలు క్వింటాలు ధర పలుకుతోంది. ఇక అదే మొక్కజొన్న విజయవాడలో చూస్తే 2128 రూపాయలు, నూజివీడులో 2130 రూపాయలు, తుక్కులూరులో 2180 రూపాయలు, తెనాలిలో 2160 రూపాయలు. ఇక ఏలూరులో 2154 రూపాయలు క్వింటాలు ధర పలుకుతోంది. ఇక అదే మొక్కజొన్న అవనిగడ్డలో చూస్తే 2030 రూపాయలు, జంగారెడ్డిగూడెంలో 2131 రూపాయలు, మచిలీపట్నంలో 2080 రూపాయలు. ఇక రాజమండ్రిలో 2140 రూపాయలు, విజయనగరంలో 2120 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న బొబ్బిలిలో అయితే 2124 రూపాయలు, శ్రీకాకుళంలో అయితే 2100 రూపాయలు. ఇక జొన్న ఆళ్లగడ్డలో 2800 రూపాయలు, నంద్యాలలో 2700 రూపాయలు, గుంటూరులో 2600 రూపాయలు క్వింటాలు ధర పలుకుతోంది. ఇక అదే జొన్న అనంతపురంలో 3000 రూపాయలు ఉండగా, రాగులకు వచ్చేసరికి నంద్యాలలో 2900, కర్నూలులో 2600 రూపాయలు. ఇక కొర్రలు కర్నూలులో 2059 రూపాయలు, పత్తి మాచర్లలో 6670 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి శ్రీశైలంలో 6260 రూపాయలు, గురజాలలో 7100 రూపాయలు, కొత్తపల్లిలో 6940 రూపాయలు, పగిడియాలలో 6800, దాచేపల్లిలో 7165 రూపాయలు క్వింటాలు ధర.
ఇక అదే పత్తి ఆత్మకూరులో 6,950 రూపాయలు, నందికొట్కూరులో 7,100 రూపాయలు, కారంపూడిలో 7,132 రూపాయలు, కర్నూలులో 6,650 రూపాయలు, కల్లూరులో 7,236 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి పిడుగురాళ్లలో 6,860 రూపాయలు, జగ్గయ్యపేటలో 6,420 రూపాయలు, మంత్రాలయంలో 7,034 రూపాయలు, నకరేకల్లులో 6,350 రూపాయలు, ఇక అచ్చంపేటలో 6,870 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతోంది. ఇక అదే పత్తి హలహర్విలో 6,650 రూపాయలు, వినుకొండలో 7,260 రూపాయలు, ఇక గోనెగండ్లలో 6,930 రూపాయలు, ఎమ్మిగనూరులో 7,034 రూపాయలు, ఇక నందిగామలో 6,640 రూపాయలు క్వింటాల్ ధర. ఇక అదే పత్తి వెల్దుర్తిలో 7,050 రూపాయలుంటే కోసిగిలో 6,970 రూపాయలు, నంద్యాలలో 6,200 రూపాయలు, కృష్ణగిరిలో 7,050 రూపాయలు, సత్తెనపల్లిలో చూస్తే 7,050 రూపాయలు క్వింటాలు ధర ఉంది. ఇక అదే పత్తి పెద్దకడబూరులో 7,067 రూపాయలుంటే నూజెండ్లలో 6,563 రూపాయలు, నర్సారావుపేటలో 7,234 రూపాయలు, అమరావతిలో 7,160 రూపాయలు, కంచికచెర్లలో 6,940 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి దేవనకొండలో 6,530 రూపాయలు, కౌతాళంలో 6,780 రూపాయలు, ఆదోనిలో 7,719 రూపాయలు, సిరివెళ్లలో 6,940 రూపాయలు, గిద్దలూరులో 6,350 రూపాయలు క్వింటాలు ధర ఉంది. ఇక అదే పత్తి నాదెండ్లలో చూస్తే 6,780 రూపాయలు, తిరువూరులో 6,713 రూపాయలు, ఎడ్లపాడులో 6,530 రూపాయలు, ఆప్సరిలో 6,417 రూపాయలు, రుద్రవరంలో 6,758 రూపాయలు క్వింటాలు ధర ఉంది. ఇక అదే పత్తిని కోయిలకుంట్లలో చూస్తే 7,230 రూపాయలు, తాడికొండలో 6,753 రూపాయలు, జీ కొండూరులో 6,680 రూపాయలు, పత్తికొండలో 6,260 రూపాయలు, మైలవరంలో 6,680 రూపాయలు క్వింటాలు ధర ఉంది. ఇక అదే పత్తి గుంటూరులో 6,700 ఉంటే తాడేపల్లిలో 6,650 రూపాయలు, మంగళగిరిలో 7,122 రూపాయలు, నూజివీడులో 6,500, ఇక తెనాలిలో 6,834 రూపాయలు క్వింటాలు ధర ఉంది. ఇక అదే పత్తి గుంతకల్లో 6,900 రూపాయలు, ఒంగోలులో 6,640 రూపాయలు, పామిడిలో 6,530, కందుకూరులో 6,650 రూపాయలు, అనంతపురంలో 7,234 రూపాయలు క్వింటాలు ధర.
ఇక అదే పత్తి కదిరిలో చూస్తే 7,250 రూపాయలు, పుట్టపర్తిలో 6,780, నెల్లూరులో 6,700, అనపర్తిలో 6,934, ఇక గోరంట్లలో 7,070 రూపాయలు క్వింటాలు ధర ఉంది. ఇక ఆవాలు నంద్యాలలో 5,340, సోయాబీన్ అనంతపూరులో 3,700, వేరుశనగ కర్నూలులో 5,950 రూపాయలు. ఇక అదే వేరుశనగ ఎమ్మిగనూరులో 5,900 ఉంటే ఆదోనిలో 5,730 రూపాయలు క్వింటాలు ధర ఉంది. ఇక అదే వేరుశనగ అనంతపురంలో 5,600 ఉంటే కడపలో 5,700 ఉంది. ఇక ఆముదం విషయానికి వస్తే కర్నూలులో 5,725, ఆదోనిలో 5,840 రూపాయలు. ఇక కందులు కర్నూలులో 6,800 రూపాయలు క్వింటాలు ధర ఉంది. ఇక అవే కందులు ఆదోనిలో 6,900 ఉంటే నంద్యాలలో 6,600. ఇక శనగలు ఆత్మకూరులో 4,300, అవే శనగలు నందికొట్కూరులో 4,200 ఉంటే కర్నూలులో 4,320 రూపాయలుంది క్వింటాలు ధర. ఇక శనగలు దేశీ కర్నూలులో 5,409 రూపాయలుంటే శనగలు వినుకొండలో 4,530 రూపాయలు, నంద్యాలలో 4,100 రూపాయలు, ఆదోనిలో 4,240 రూపాయలు, విజయవాడలో 4,450 రూపాయలుంది క్వింటాలు ధర. ఇక అవే శనగలు అనంతపురంలో 4,400 ఉంటే మార్తూరులో 4,630 రూపాయలుంది. ఇక పెసరలు గుంటూరులో 6,500. ఇక మినుములు ఆత్మకూరులో 6,600 ఉంటే నందికొట్కూరులో 6,350 రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే మినుములు కర్నూలులో 6,289, నంద్యాలలో 6,320, పిడుగురాళ్లలో 6,430, చిలకలూరిపేటలో 6,500, ఇక కోయలకుంట్లలో 6,200 రూపాయలు క్వింటాలు ధర ఉంది. ఇక అవే మినుములు మంగళగిరిలో 6,363 ఉంటే విజయవాడలో 6,400, ఉయ్యూరులో 6,460 రూపాయలు, గుడివాడలో 6,650 రూపాయలు, ఏలూరులో 6,550 రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే మినుములు మచిలీపట్నంలో 6,473, నెల్లూరులో 6,260, శృంగవరపుకోటలో 6,530, బొబ్బిలిలో 6,700, రణస్థలంలో 6,500 రూపాయలు క్వింటాలు ధరుంది. ఇక దేశీ ఎండుమిర్చి కర్నూలులో 2,359, ఎండుమిర్చి కర్నూలులో 2,359. ఇక ఎండుమిర్చి LCA 334 గుంటూరులో 11,640 రూపాయలు. ఇక ఎండుమిర్చి తేజ గుంటూరులో 12,400 రూపాయలు. ఇక ఎండుమిర్చి ఇందం 5 గుంటూరులో 10,600 రూపాయలు క్వింటాలు ధరుంది.
ఇక పసుపు దుగ్గిరాళ్లలో 10,100 రూపాయలుంటే కర్నూలులో 8,400 ఉంది. ఇక పసుపు కొమ్ము కడపలో 8,940 ఉంటే దుగ్గిరాళ్లలో 9,500 ఉంది. ఇక మళ్ళీ పసుపు కడపలో 8,900 రూపాయలు క్వింటాలు ధర ఉంది. ఇవి ఈ వారం ఆంధ్రప్రదేశ్లోని పంటల మార్కెట్ ధరలు ఈ రకంగా ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.